తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మరోసారి హాట్ టాపిక్ అవుతోంది. ప్రస్తుతం జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో 9 పంచాయతీలను పసుపు సైనికులు ఏకగ్రీవంగా గెలుచుకోవడం ప్రధాన రాజకీయ పార్టీలకు షాక్ ఇచ్చినట్లయింది. తెలంగాణలో టీడీపీ ఉనికే లేదని ఇన్నాళ్లు చెప్పిన ప్రధాన పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సైకిల్ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి నానా పాట్లు పడ్డారు. ఇక పంచాయతీ ఎన్నికల్లో పోటీ లేకుండా సర్పంచ్ పదవులను టీడీపీ మద్దతుదారులు కైవసం చేసుకోవడం చూస్తే తెలంగాణలో ఆ పార్టీ పునాదులు చెక్కు చెదరలేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. టీడీపీ ఆవిర్భావం నుంచి తెలంగాణ ప్రాంతంలో ఆ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మెదక్ ఉమ్మడి జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరం చుట్టుపక్కల విస్తరించిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో టీడీపీ తిరుగులేని శక్తిగా రాజకీయం చేసేది. అయితే 2004లో ఓటమి తర్వాత తెలంగాణలో తెలుగుదేశం తిరిగి బలపడే పరిస్థితి లేకుండా పోయింది. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పాలిస్తే ఆ తర్వాత రాష్ట్రం రెండుగా విడిపోవడం, తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి రావడం జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన కొత్తలో టీడీపీ